గతంలో రమణారెడ్డి హయాంలోనే bhupalpally అభివృద్ధి జరిగిందని brs జిల్లా అధ్యక్షురాలు gandra జ్యోతి అన్నారు. ఈ మేరకు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా gandra జ్యోతి పదిహేడవ వార్డు brs అభ్యర్థి బేతోజు వజ్రమణిని గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం చేశారు. ప్రజలను నేరుగా కలుస్తూ గత brs ప్రభుత్వ హయాంలో ప్రజలకు అందిన సంక్షేమ పథకాలు, అదేవిధంగా రమణారెడ్డి ఎమ్మెల్యేగా కొనసాగిన సమయంలో bhupalpally పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను విస్మరించిందని, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. ప్రజల దగ్గరికి వెళ్లినప్పుడు ప్రజలే బీఆర్ఎస్కు మద్దతిస్తామని చెబుతున్నారని తెలిపారు. మళ్లీ ప్రజలు brs రావాలని కోరుకుంటున్నారన్నారు.
మున్సిపల్ ఎన్నికలను ప్రచారంలో భాగంగా ఈరోజు పదిహేడవ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. మరి ఇక్కడ అభ్యర్థి పదిహేడవ వార్డు నుంచి వజ్రమణి ఇక్కడ నుంచి పోటీ చేస్తూ ఉంది. స్వర్గ స్వర్గీయులు బీబీచారి గారి సతీమణి వజ్రమణి ఇక్కడ పోటీ చేస్తూ ఉంది. మరి అందరం కూడా కాలనీ పెద్దలు, మాజీ కౌన్సిలరు, మరి వార్డు అధ్యక్షులు, మరి వార్డు సభ్యులతోని ప్రచార కార్యక్రమం చేసినాం. చాలా మరి సానుకూలంగా ఇక్కడ కనపడతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సానుకూలంగా ఉంది. మరి ఇవాళ పదిహేడో వార్డులో ఇంకా సానుకూలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ గతంలో బీబీచారి గారు ఈ డివిజన్లో మరి గతంలో వారి సేవలు అందించడం జరిగింది. మరి ఇవాళ వారి సతీమణి అనేటువంటి వజ్రమణికి తప్పకుండా ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ రమణారెడ్డి గారు గతంలో చేసినటువంటి పనులన్నింటినీ కూడా మరి వివరించి చెప్పడం జరుగుతుంది. గత కౌన్సిలర్ ఇక్కడ మరి మురళీ గారు ఇక్కడ చాలా కార్యక్రమాలు రమణారెడ్డి గారి సహకారంతో చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ bhupalpallyలో ఎక్కడ చూసినా కూడా గతంలో brs పార్టీ నుంచి గత ఎమ్మెల్యే గారు చేసినటువంటి రమణారెడ్డి గారు చేసినటువంటి పనులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలని ఏదైతే చెప్పి మోసం చేసి ఓట్లేయించుకున్నారో, ఓట్లేయించుకున్నటువంటి నాయకులు మాకు ఇప్పటి వరకు వచ్చి కనపడ్డది లేదు. ఇక్కడ ఈ రెండు సంవత్సరాలలో ఒక తట్టెడు మట్టి పోసింది లేదు, ఏమీ లేదు. కానీ ఇవాళ భయభ్రాంతులకు గురి చేస్తూ మరి కక్ష సాధింపు చర్యలు జరుగుతూ ఉన్నాయని మరి ఎక్కడికి వెళ్ళినా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇవాళ మరి తప్పకుండా చేసినటువంటి వాళ్లకు ఓట్లేస్తారు. మీరు బెదిరించినంత మాత్రాన, ఏదో చేసినంత మాత్రాన ఇక్కడ ఎవరు బెదరరు, అదరరు అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇక్కడ రమణారెడ్డి గారికి దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ నియోజక ఈ నియోజకవర్గంలో ఒక, ఎందుకంటే ఒక విత్తు పెడితే చెట్టు ఎట్లా మొలుస్తుందో bhupalpallyలో ఒక విత్తనంలాగా ఒక విత్తనం నాటి ఇవాళ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మరి అన్ని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ఇవాళ kcr గారు ఉద్యమ నాయకులు, పది సంవత్సరాలు తెలంగాణను సాధించి తెలంగాణను పాలించినటువంటి నాయకుడు, ఎంతో సుభిక్షమైనటువంటి పరిపాలన అందించిండ్రు. మరి kcr గారు ఉన్నప్పుడు ఒక రక్షణ, ఒక మరి విశ్వాసము, ఒక బాధ్యతగా ఉండేది. కానీ ఇవాళ వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఇవాళ రైతులకు రక్షణ లేదు, యువకులకి భద్ర భద్రత లేదు, దేనికి భద్రత లేకుండా ఇవాళ గాలికి వదిలేసి తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని లిటరల్గా చెప్పాలంటే గాలికి వదిలేసిండ్రు. ఇవాళ వదిలేసి ఇవాళ వాళ్ళు వాళ్ళు అక్కడ కూర్చొని ఇవాళ మంతనాలు చేసుకోవడమే జరుగుతూ ఉంది. ఇవాళ మీరు ఆ మంతనాలు చేసుకుంటూ అక్కడ కూర్చుంటేనే అయిపోతుంది. ఇవాళ తలకు మాలిన పిచ్చి పనులు చేసుకుంటూ కూర్చుంటున్నారు. ఇవాళ ఏమన్నంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం, లేదంటే ఇవాళ లోగో మారుస్తాం, లేకపోతే ఇంకేమో మారుస్తాం, ఇవాళ ఇది kcr గారు kcr గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తాం, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. ఇవాళ మీరు పని చేసి చూపించి చేస్తే ప్రజలు హర్షిస్తారు. ఇవాళ ఆల్రెడీ యూటర్న్ తీసుకున్నారు ప్రజలు. ఏదైతే మీరు ఇచ్చినటువంటి వంద రోజులు వంద రోజులు అని అన్ని హామీలు అన్నారో ఆ వంద రోజులు అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ రెండు సంవత్సరాల్లో ఏ పని కూడా చేయలేదు, మీతోని చేత కాదు, మీరు చెయ్యరు అని వాళ్ళ ప్రజలు మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ కారెక్కడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎన్నికలలో తప్పకుండా మరి brs జెండా ఎగరబోతా ఉన్నది. ఎక్కడికక్కడ brs అభ్యర్థుల్ని గెలిపించడానికి మున్సిపాలిటీలో సిద్ధమైపోయింది. మరి మన మన రమణన్న మన బస్తీ బాట పెట్టుకున్నప్పటి నుంచే ఇక్కడ మంత్రులకు ఒక భయం పుట్టుకొని మంత్రుల పర్యటన అయిపోయింది. మంత్రులు ఏమైనా పనులు తీసుకొచ్చి పర్యటన చేసిండ్రా అంటే అది లేదు. గతంలో రమణారెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ ఇచ్చినటువంటి నదులు నిధులని వాళ్ళు ఇవాళ శంకుస్థాపనలు చేయడానికి వస్తుండ్రంటే నిజంగా చాలా సిగ్గుచేటు అనిపిస్తూ ఉన్నది. మరి ఇవాళ ఇది మంత్రులు అయిపోయింది. ఇక మరి ఇవాళ మళ్ళీ ఇంకా గ్రాఫ్ పెరిగింది అనేటప్పటికీ ఇక రేపో ఎల్లుండో ఈ మున్సిపాలిటీ ఎన్నికల కోసం ఇవాళ ముఖ్యమంత్రి గారు దిగుతారట మన bhupalpallyకి. ఇవాళ ముఖ్యమంత్రి దిగి ఏం చెప్తాడో అర్థమైతలేదు. మొన్న ములుగుకు వచ్చేమో జిల్లా తీసిపోతా అన్నాడు, మరి రేపు bhupalpallyకి వచ్చి మళ్ళీ ఏం బాంబు వెలిసిపోతాడో అర్థమైతలేదు. అందరు కూడా గదే ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చినాక తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా ఏది ఏమైనా ఇవాళ చేసినటువంటి నాయకులకి, ఎందుకంటే ఈ సుభాష్ కాలనీ పక్కన ఇక్కడ గతంలో kcr గారు తీసుకొచ్చినటువంటి అవకాశంతో సింగరేణి ఉన్నప్పుడు ఇచ్చినటువంటి భూములకి పట్టాలిచ్చి అందరికీ ఒక భద్రతను కల్పించినటువంటి పార్టీ brs పార్టీ. మరి అదేవిధంగా అన్ఫిట్ ఏర్పాటు చేసి మరి ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించినటువంటి పార్టీ brs పార్టీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఖచ్చితంగా brs పార్టీని ఆశీ ఆశీర్వదించబోతా ఉన్నారు. జై తెలంగాణ.